ప్రియ మిత్రులందరికీ నమస్కారం. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి అధ్యక్షుల నియమా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల నియామకం, నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల నియామకానికి సంబంధించి రేపు ఉదయం మహేంద్రన్ గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అబ్జర్వర్గా ఖమ్మంకి విచ్చేయుచున్నారు. ఉదయం పదకొండు గంటలకి పత్రికా సమావేశం నిర్వహించబడుతుంది. అలాగే పన్నెండు గంటలకు జిల్లా స్థాయి జిల్లా కాంగ్రెస్ కమిటీ సమావేశం ఉంటుంది. జిల్లా కాంగ్రెస్ కమిటీ సమావేశంలో జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, పార్లమెంటు సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు, అలాగే డిసిసి కమిటీకి సంబంధించినటువంటి కమిటీ మొత్తం, పిసిసి కమిటీ, పిసిసికి సంబంధించినటువంటి కమిటీ, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో, ఈ సమావేశంలో పాల్గొనగలరు. అలాగే ఈ సమావేశంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అబ్జర్వర్గా ఉన్నటువంటి డాక్టర్ శ్రవణ్ కుమార్ రెడ్డి గారు, పిసిసి నుంచి రవళి రెడ్డి గారు, రాజీవ్ రెడ్డి గారు, చక్కిలం రాజేశ్వరరావు గారు, వీరందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. దయచేసి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉండ ఉండదలిచిన వాళ్ళందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనాలి. అలాగే మహేంద్రన్ గారితో కూడా రేపు సాయంత్రం కానీ ఎల్లుండి కానీ వన్ టు వన్ మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి పన్నెండు గంటల వరకు జిల్లా కాంగ్రెస్ కమిటీ సమావేశానికి విచ్చేయగలరు. అలాగే మధ్యాహ్నం రెండు గంటలకి నగర కాంగ్రెస్ కమిటీ సమావేశం ఉంటుంది. నగర కాంగ్రెస్ కమిటీలో డివిజన్ అధ్యక్షులు, కార్పొరేటర్లు, అలాగే డివిజన్ల నుంచి గతంలో పోటీ చేసి ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వాళ్ళు, అలాగే సిటీ కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి vice president, general secretaries, secretaries, అలాగే సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా రెండు గంటలకు జరగబోయేటటువంటి సమావేశంలో పాల్గొనగలరు. అలాగే నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉండదలిచినటువంటి వాళ్ళందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని మహేందర్ గారికి కలిసి అప్లికేషన్ వన్ పేజ్ బయోడేటా కూడా వాళ్ళకు ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you.